Hello friends, welcome back to Swarag's Kitchen. ఈరోజు మనం కొత్త రెసిపీ చేసుకోబోతున్నాం, పాలకూర పెసరపప్పు అండి. పాలకూర పెసరపప్పు ఈజీ మెథడ్లో ఏ విధంగా చేయాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నానండి. అండ్ కొన్ని గ్రీన్ చిల్లీస్ తీసుకున్నాను, ఒక ఫైవ్ టొమాటోస్ తీసుకున్నాను, ఒక రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. సో ఇప్పుడు మనం వీటన్నిటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోబోతున్నామో చూసేద్దామా? సో ఫ్రెండ్స్, ఫస్ట్ మనము ప్రెషర్ కుక్కర్లో పెసరపప్పు యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి వేసేసుకుందాం, టొమాటోస్ యాడ్ చేసేసుకుందాం, ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకుందాం, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. సో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకున్నాక లిడ్ క్లోజ్ చేసేసుకొని ఫోర్ విజిల్స్ వరకు పప్పుని కుక్ అవ్వడానికి పెట్టేసుకుందాం. అండ్ ఇప్పుడే నేను దీంట్లో పాలకూర వేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడే పాలకూర వేస్తే ఆ పప్పు పాలకూర బాగా ఉడికిపోయి మళ్ళీ మనం మరిగించే వరకు ఆ పాలకూర టేస్ట్ కానీ దాంట్లో ఉన్న ప్రోటీన్స్ కానీ మనకు అస్సలు లభించవు. సో ఫస్ట్ నేను పప్పును ఉడికించుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని మాత్రం పూర్తిగా ఎండ్ వరకు చూడండి. జస్ట్ టెన్ మినిట్స్లో సింపుల్ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. So let start the process. మనం లిడ్ క్లోజ్ చేసేసుకుందాం. సో ఆఫ్టర్ ఫోర్ విజిల్స్ అండి, ఫోర్ విజిల్స్లో మనం పెట్టేసుకున్నాం. పప్పు ఈ విధంగా ఉడికిపోయింది మనకు, చూసారు కదా. ఈ పప్పుని ఇప్పుడు మనం ఇలా స్మజ్ చేసుకుందాం పూర్తిగా. ఈ విధంగా మీరు రొటేట్ చేసుకొని స్మజ్ చేసుకోండి. సో ఇలా వేసుకున్నాక ఇంత బాగా ఫోర్ విజిల్స్లో మనకు పప్పు అన్నది ఉడికిపోయింది. సో పూర్తిగా నేను ఇలా స్మజ్ చేసుకుంటున్నాను దీంతో. అండ్ ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకుందాం. సో ఇలా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, మనం ఇందులోకి మళ్ళీ మనకు సరిపడే అంత సాల్ట్ వేసుకుందాం. సో ఇలా మళ్ళీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ చిన్న స్పూన్తో నేను సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. సో వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుందాం. మరిగించేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఆకుకూరలు అన్నవి పైనుంచి వేయండి, లేదంటే అందులోనే పూర్తిగా ఉడికిపోయి ఆ టేస్ట్ మనకు రాదు, అస్సలు బాగోదు అండ్ ప్రోటీన్స్ కూడా లభించదు. సో ఇలా పైనుంచి వేయండి ఎప్పుడే కానీ. అండ్ ఇప్పుడు ఇది మరిగేటప్పుడు బాగా బాయిల్ అయ్యాక మనము పోపుకేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి ఇలా.
మనం దీన్ని గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ ఫ్లేమ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. ఈ పప్పు అన్నది బాగా మరిగించుకుందామండి. ఈ విధంగా పప్పు బాగా మరిగే వరకు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరిగించేసుకుందాం. ఫైనలీ మన పప్పు మరిగిపోయిందండి. చూడండి, ఈ విధంగా మరగాలి. మనం ఇప్పుడు దీన్ని పోపుకేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఇలా సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకుందాం. సో ఇలా ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఇలా వెల్లుల్లి యాడ్ చేసుకుందామండి. నేను క్రష్ చేసేసి వేసుకున్నాను. ఎప్పుడైనా సరే మీరు ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ అన్నది బాగుంటుంది. నెక్స్ట్ మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. కొంచెం వెల్లుల్లి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మీరు ఇలా బాగా వేయించుకోండి. దీంట్లోకి పప్పును యాడ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా మనం పప్పును యాడ్ చేసేసుకుందాం. సో ఇలా పప్పును కొద్దిగా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ గ్యాస్ పైన పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని అండ్ ఇప్పుడు మనం పోపు పెట్టిన పప్పు అంతా దీంట్లో వేసేసుకుందాం. ఫైనల్గా ఇదంతా మనకు మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. పైనుంచి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఫిఫ్టీ లైక్స్ అన్న రావాలనుకుంటున్నాను. మీరు తప్పకుండా లైక్ చేయండి. చూసిన వాళ్ళు మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా ఇంకో టెన్ మినిట్స్ పాటు మనం బాగా మరిగించుకుంటే ఆ తాలింపు వేసిన పోపు వేసుకున్న టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. సో ఈ పప్పు తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్తో చాలా ఈజీ రెసిపీ మీకు చూపిస్తున్నాను. సో ఒక్క టెన్ మినిట్స్ పాటు మనం దీన్ని బాగా కుక్ అవ్వడానికి పెట్టేసుకుందాం. సో ఫైనల్లీ మన పప్పు అన్నది రెడీ అయిపోయిందండి. మనం ఒక టెన్ మినిట్స్ పాటు మరిగించేసుకున్నాం కదా కొత్తిమీర వేసాక. సో ఈ టెక్స్చర్లో మీరు పప్పు ప్రిపేర్ చేసుకోండి. పాలకూర పప్పు అన్నది మనకు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీన్ని సర్వ్ చేసేసుకుందాం. సో ఇలాంటి రెసిపీస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కర్రీస్ కావాలో, ఇంకెలాంటి స్నాక్స్ కావాలో దయచేసి కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ప్రిపేర్ చేసి పెడతాను. And thank you for watching this video.